వాణిజ్య లోటు, trade deficit అంటే ఏమిటో తెలుసుకుందాం. ఒక దేశం దిగుమతి చేసుకునే సరుకుల విలువ ఆ దేశం ఎగుమతి చేసే సరుకుల విలువ కంటే ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని trade deficit, వాణిజ్య లోటు అంటారు. ఉదాహరణకు గత నెలలో అనగా 2025 అక్టోబర్ నెలలో మన దేశం విదేశాలకు ఎగుమతి చేసిన సరుకుల విలువ 7,290 కోట్ల రూపాయలు. అలాగే మన దేశం విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న సరుకుల విలువ 9,470 కోట్ల రూపాయలు. ఈ 9,470 కోట్ల రూపాయల్లో నుండి 7,290 కోట్ల రూపాయలు తీసివేసినట్లయితే 2,180 కోట్ల రూపాయలు దిగుమతులు అధికంగా ఉన్నాయి. ఈ విధంగా దిగుమతులు అధికంగా ఉండటాన్ని trade deficit అంటారు. అంటే 2,180 కోట్లు అక్టోబర్ నెలలో మన దేశం ట్రేడ్ డెఫిసిట్లో ఉంది, వాణిజ్య లోటులో ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంలో మనం ఇంకొక ఆర్థిక విషయాన్ని కూడా గమనించవలసి ఉన్నది. అదేమిటంటే ఈ ఎగుమతులు దిగుమతులు లావాదేవీలు రూపాయల్లో కాకుండా డాలర్ల రూపంలో జరుగుతూ ఉంటుంది. అంటే మన దేశం నుంచి మనం సరుకులు ఎగుమతి చేసినప్పుడు డాలర్లు విదేశాల నుంచి మన దేశంలోకి వస్తాయి. అలాగే మన దేశం విదేశాల నుంచి సరుకులు దిగుమతి చేసుకున్నప్పుడు డాలర్లు మన దేశంలో నుంచి విదేశాలకు వెళుతూ ఉంటాయి. ఎప్పుడైతే మన దేశంలో డాలర్లు నిల్వ ఎక్కువగా ఉంటుందో అప్పుడు రూపాయి విలువ డాలర్తో పోల్చినప్పుడు రూపాయి విలువ పెరుగుతుంది. ఎప్పుడైతే మన దేశంలో డాలర్లు విదేశాలకు వెళ్ళిపోతాయో అప్పుడు డాలర్ల నిల్వ తగ్గుతుంది. కాబట్టి రూపాయి విలువ డాలర్తో పోల్చినప్పుడు తగ్గుతుంది. ఇది సర్వసాధారణంగా జరుగుతుంది. ఈ విధంగా ఆర్థిక విషయాలన్నీ మనం తెలుసుకోవటం వలన మనం ఏ సందర్భంలో ఎలాంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలో కూడా నిర్ణయించుకోవడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది.